ఇక్కడ ఏం జరుగుతుందో మీరు చూడండి ఒక కోరికను మీరు అనుభవించేటప్పుడు ఉదాహరణకు మీకు ఐస్ క్రీమ్ తినాలనే ఒక వచ్చింది ఐస్ క్రీమ్ తింటుంటారు ఎట్లా జరుగుతుంది ఆ ప్రక్రియ చూశారా మీరు ఒకటి లోపల అనుభూతిని తీసుకుంటూ చూసుకుంటూ తీసుకుంటూ చూసుకుంటూ కదా చూసుకునేటప్పుడు దీంట్లోకి వస్తారు అనుభూతిని తీసుకునేటప్పుడు దాన్ని చూస్తారు కదా ఇక్కడే అనుభూతిని మీరు ఎంజాయ్ చేస్తూ అంటే అనుభవపరుడుతో కలిపి అనుభూతిని అనుభవించేటప్పుడే కోరిక కొనసాగింపు ఉంటుంది దాన్నే వీక్నెస్ అంట ఒకవేళ మీరు అనుభవపరుడు లేకుండగా అనుభూతిని మీరు ఒక క్షణం ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదో తప్పు పని చేస్తున్నారు సిగరెట్ తాగుతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అది మీకు ఇష్టం ఉండాలి ఇంతలోనే మీకు పెద్దలు అంటే ఒక గౌరవం ఎవరు మీ మాస్టర్ గారు మీ నాన్నగారు వస్తున్నారు ఒక క్షణం ఈ అనుభూతి ఉండదు మీకు ఎందుకని ఏం వచ్చింది భయం వచ్చింది ఇంకో గుణం వచ్చాను అంటే ఇది ఎంజాయ్మెంట్ లేదుగా దాకా బలంగా ఏది ఉంది అదే బలంగా వీక్ బలమా అంటే బలం దానికేం లేదు అందుకని ఏదన్నా ఒక వీక్నెస్ కానీ మనం ఒక దాన్ని దాటాలి అనుకున్నప్పుడు అనుభూతిని ఒక క్షణం అనుభవిస్తుంటాం కదా అనుభవించేటప్పుడు శరీర స్పృహతో ఒలిపెట్టి మీరు అనుభవించేటట్టయితే వీక్నెస్ పోతుందండి ఈ స్పృహతో మీరు అనుభవించారు ఉంటాడే అందుకని ఎప్పటికీ మనకున్న వీక్నెస్ మనకి పోవట్లేదు ఇది సీక్రెట్ అండి యోగరహస్యమే మీరు చూస్తే మీకే అర్థమవుతుంది ఏదైనా సరే ఏ పనైనా చూడండి ఒక్క క్షణం శరీర స్పృహ కలిసి అనుభూతి ఎరుక ఏం చేస్తుందంటే అనుభూతితో అంటే గతమే అది శరీర స్పృహతో కలిసి అనుభవించేటప్పుడు మన వీక్నెస్ బలపడి బలపడుతుంటుంది కొనసాగుతుంటుంది ఒక క్షణం కనుక అనుభూతులు ఒక్కసారి జాస మారితే ఈ స్పృహ లేకుండా అది నిలబడదండి పోతు జాస మారి ఉండదా కోరిక అందుకనే మనం పుస్తకం చదివేటప్పుడు ఇష్టమైన పుస్తకం చదివేటప్పుడు ఇష్టమైన కాఫీని వదిలిపెట్టేప్పుడు అంటే ఏది బలం అంటే ఈ స్పృహ వచ్చింది అంటే మీరు దేన్నైతే అనుభవకొలడం నేను వీక్ నాకు బలం లేదు నాకు చెంచలము ఇట్లాంటివి మాట్లాడుతున్నామే అవన్నీ ఎరుకకి అనుభూతి అనే జ్ఞాపకంతో ఒకవేళ దేహంతో అనుసంధానం అయితే వీక్నెస్ కింద మారిపో అనుసంధానం కాకపోతే మీరు ఉత్తర క్షణమే మీకున్న అన్ని అలవాట్ల నుంచి బయటకు వచ్చేస్తారు ఇది చూస్తే అంతే అంత తేలిక కష్టమా అంటే ముందు ప్రక్రియించుకో జరుగుతుంది అలా కాదా నేను చూశాను మీరు చూడచ్చే ఎట్లా నా వీక్నెస్లు దాటాలి అంటే మీరు ఒకసారి మీకు తెలియకుండా మీకు ఇష్టమైన వాటిలో